విద్యార్థులు, యువత సెల్ ఫోన్లను పక్కన పెట్టి పుస్తక పఠనం అలవర్చుకోవాలని గోకవరం ఎంపీపీ సుంకర శ్రీవల్లి వీరబాబు అన్నారు. గోకవరం శాఖ గ్రంథాలయ అధికారి మేడిద రమేష్ ఆధ్వర్యంలో స్థానిక గ్రంథాలయంలో 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముగింపు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ఎంపీపీతో పాటుగా సర్పంచ్ కొమర శ్రావణి, పులపర్తి బుజ్జి, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ఎస్ సత్యనారాయణ, గ్రంథాలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ బద్దిరెడ్డి అవతార్ మెహర్ బాబా, పలువురు ముఖ్య నాయకులు, అధికారులు పాల్గొన్నారు. సందర్భంగా మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ గ్రంథాలయాన్ని సద్వినియోగం చేసుకోవాలని, సెల్ ఫోన్లకు బానిసవ్వకుండా పుస్తకాలను చదివి జ్ఞానం పెంచుకోవాలని సూచించారు. గ్రంథాలయాలు పుస్తక భాండాగారాలని, గ్రంథాలయాల్లో పుస్తకాలు చదివి ఎంతో మంది మేధావులుగా తీర్చిదిద్దబడ్డారని చెప్పారు.
ఒక పుస్తకం చదివితే ఎంతో జ్ఞానం మరియు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అన్ని పుస్తకాలను మనం కొనలేం కాబట్టి గ్రంథాలయానికి వచ్చి పుస్తకాలను చదివి జ్ఞానం పొందండి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దల ZPHS high Gokavaram. ముందుగా ఈరోజు గ్రంథాలయ వారోత్సవములకు.
వారు బాధ్యత తీసుకొని ఏ విధమైనటువంటి తప్పిదాలు లేకుండా, ఎవరికి చిన్న గొడవలు కూడా లేకుండా చేశారు. అదేవిధంగా మా హెచ్ఎంస్ అందరూ కూడా చాలా బాగా చేశారు. అదేవిధంగా నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నా వెన్నంటి ప్రతి కార్యక్రమంలో కూడా నా ముందుండి వెనకుండి కూడా నడిపించేది మన రిటైర్డ్ హెచ్ఎం గారు. అదేవిధంగా ఇప్పుడు అభివృద్ధి కమిటీ, గ్రంథాలయ అభివృద్ధి కమిటీ కూడా ఏర్పాటు చేయడం అనేది, ఆ అభివృద్ధి కమిటీకి చైర్మన్గా బాబా గారు ఉన్నారు. వారు నాకు ఎంతగానో ప్రోత్సహించారండి.
ఈరోజు గోకవరంలో 58వ గ్రంథాలయ వారోత్సవాలు చాలా అంగరంగ వైభవంగా జరిగినాయి. ఇక్కడ క్విజ్ పోటీలు, ఎస్సే రైటింగ్, డిబేట్స్ ఇలాంటివి ఎన్నో కాంపిటీషన్స్ అనేవి కండక్ట్ చేశారు. ఇక్కడ పిల్లలందరూ చాలా చక్కగా పాల్గొని ఎన్నో గిఫ్ట్లు కొట్టారు. దట్టు అందరూ లైబ్రరీ గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. లైబ్రరీ అనేది పిల్లలకి అనేది చాలా అవసరం. ఇప్పుడైతే మనకి టెక్నాలజీస్, మొబైల్స్ ఇవన్నీ రావడం వల్ల మనం ఇవన్నిటిని మనం డిస్యూజ్ చేస్తున్నాం తప్పితే మనం యూజ్ అనేది చేయట్లేదు. కానీ పూర్వకాలం అయితే అందరూ గ్రంథాలయాలకు వెళ్ళే చదువుకునేవారు. అందరూ ఇప్పుడు డబ్బు ఉండే వాళ్ళు కాదు కాబట్టి ఎక్కువ మనీ పెట్టి డబ్బులు పెట్టి కొనుక్కోలేరు కాబట్టి అందరూ గ్రంథాలయాలకు వెళ్ళి చదువుకునేవాళ్ళు. ఇప్పుడు పిల్లలు కూడా అందరూ గ్రంథాలయాలకి వెళ్ళి చదువుకొని మంచి నాలెడ్జ్ అనేది మన బ్రెయిన్ లో స్టోర్ చేసుకోవాలి. మిస్యూజ్ అనేది చేయకూడదు. టెక్నాలజీని అనేది మనం బాగా యూజ్ చేసుకుని స్టడీ పరంగా మాత్రమే డెవలప్ అవ్వాలి. Thank you.